Welcome to 100 TV. రీసెంట్గా వారసిగూడలో జరిగినటువంటి ఘటన తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది. Because తల్లి చనిపోయిన తర్వాత కూడా దాదాపుగా వారం రోజులు 8 రోజులు పెట్టుకొని, అది కూడా అంత బాధని దిగమింగుకుంటూ తల్లి శవాన్ని ముందు చూసుకుంటూ ఎలా మేనేజ్ చేశారో కానీ ఆ తల్లులు చిన్నపిల్లలైనా కానీ ఆ విషయం తలుచుకుంటేనే అసలు ఒకలాంటి మనకు తెలియని ఒక ఫీలింగ్. అలాంటిది ఆ ఇద్దరు పిల్లలు చేసిన పనికి ఏమనాలో కూడా మాటలు రాని సన్నివేశం. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
ఆ ఘటన ఏదైతే వారసిగూడలో జరిగిందో నిజంగా కూడా చనిపోయిన తల్లి బాధ అనుకోవాలా, లేకపోతే వీళ్ళు చేసిన దానికి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలో అర్థం కాదు. ఎందుకంటే అంత బాధని భరించడం గొప్ప విషయం. అసలు తల్లిని ముందు పెట్టుకొని పిల్లలు అంత బాధ తలుచుకుంటూ చూస్తూ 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 8 రోజులు పెట్టారంటే సందర్భం ఎంత క్రిటికలో కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
ఏమండి,
ఎందుకు 8 రోజులు పెట్టారు అనేది మెయిన్ పాయింట్. ఎందుకు 8 రోజులు పెట్టారు?
ఇక్కడ 8 రోజుల 10 రోజుల అనేది వాళ్ళకి తెలియదండి. అక్కడ వాస్తవానికి జరిగింది ఏమిటి అంటే, దాదాపు ఒక 25 సంవత్సరాల క్రితము శ్రీలలిత అనే ఆవిడ రాజు అనేటువంటి ఒక ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర చిన్న జాబ్ చేసుకుంటున్నటువంటి, టెంపరీ జాబులు ఉంటాయి, అలాంటి జాబ్ చేసుకుంటున్న ఒక వ్యక్తి, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే వాళ్ళకి సంతానంగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. కరోనా టైం అప్పుడు 2021, అదే 2020-21 ఆ ప్రాంతాల్లో అభిప్రాయ భేదాలు వచ్చి భార్యాభర్తలు విడిపోవడం జరిగింది. అప్పుడు ఆమె తన పుట్టింటికి చేరుకుంది ఇద్దరు ఆడపిల్లలతోటి. ఎదిగిన ఆడపిల్లలు, యుక్త వయసులో ఉన్నారు, ఒంటరిగా ఎలా జీవిస్తుంది, అందుకని పుట్టింటికి చేరింది. ఆ పుట్టింట్లో వయోవృద్ధురాలైన తల్లి ఉంది. ఆవిడ దగ్గర ఉంటూ ఉండగా కొంతకాలానికి ఆ తల్లి కూడా అనారోగ్యంతో మరణించడము, ఆ తర్వాత ఈ లలితకి మానసికంగా డిప్రెషను వచ్చేసి, నన్ను ఈ లోకంలో పట్టించుకునేది అమ్మ ఒక్కతే, అమ్మ కూడా చనిపోయింది, ఇంకా తోబుట్టువులు బ్రదర్స్ ఇద్దరు ఉన్నారు, తమ్ముళ్ళు, మరి వాళ్ళ ఆదరణ అది సరిగా లేకపోవడము, ఇవన్నీ తలుచుకొని తలుచుకొని కుమిలిపోతూ అనారోగ్యం పాలైంది. అటువంటి స్థితిలో ఆమె అనేక చోట్ల అద్దెలకి ఇల్లు చూసుకొని మారుతూ పిల్లల మీద ఆధారపడి బతకవలసిన దుస్థితి వచ్చేసింది ఆవిడకి. ఒక పిల్ల ఏదో మాల్లో సేల్స్ గర్ల్గా పనిచేస్తుందట, మరో పిల్ల ఏవో ఈవెంట్స్లో వాటిల్లో వీటిల్లో పార్టిసిపేట్ చేస్తుందట. అలా వాళ్ళు ఇద్దరూ కూడా సంపాదించి తీసుకువచ్చే డబ్బులతోటి ఏదో పొట్ట గడుపుకుంటున్నారు, 2 పూట్ల తింటూ బతికేస్తున్నారు. అద్దె సరిగ్గా ఇవ్వలేకపోతే అద్దె ఇంట్లోంచి ఖాళీ చేయించేస్తారు కదా, అలా అద్దెళ్ళు మారుకుంటూ అలా అలా బతుకుతున్నారు. ఆ క్రమంలో వాళ్ళు గత సంవత్సరం నవంబరు ఆ ప్రాంతాల్లో ఈ వారసుగూడలో ఒక ఇంట్లో అద్దెకి ప్రవేశించారు. అప్పటికే ఆవిడ సిక్కుగా ఉంది లలిత. సరే, ఇద్దరు కూతుర్లు, వాళ్ళతో పాటు ఓ 2 కుక్కలు, వాటిని తీసుకొని వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఆ ఇంటి ఓనర్కి ఒక నెల అద్దె డబ్బులు ఇచ్చి మిగతా 2 నెలలు అడ్వాన్స్ అడుగుతారు కదా, మిగతా డబ్బులు వచ్చే నెల అద్దెతో పాటు ఇస్తామండి అని చెప్పి ఆ ఇంట్లో ప్రవేశించడం జరిగిందట. ఆ ఇంటి ఓనర్ గారు చెప్తున్నారు ఆవిడ. ఆ రకంగా ఆ ఇంట్లో అద్దెకి వచ్చిన తర్వాత ఈ పిల్లలిద్దరూ చుట్టుపక్కల ఎవరితో ఏమీ మాట్లాడకుండా తలంచుకొని వాళ్ళ పనులకు వెళ్ళడం, మళ్ళీ తలంచుకొని ఇంటికి వచ్చేయడం. ఇంటికి వచ్చేసాక మళ్ళీ తలుపులు మూసుకొని మళ్ళీ తలుపులు తీయరు. హరిహర బ్రహ్మాదులు వచ్చినా మళ్ళీ ఒకసారి ఇంట్లోకి వచ్చేసాక వాళ్ళు తలుపు తీయరు. ఎప్పుడైనా ప్రాణవసరం వస్తే వాళ్ళ అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి తలుపు తీస్తారు, అంతవరకే. ఆ కుక్కల్ని కూడా కనీసము ఎవరైనా కుక్కల్ని పెంచుకునే వాళ్ళు వాటికి వాష్రూమ్ కోసమైనా పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి బయటికి తీసుకెళ్తారు కదా, అది కూడా లేదట. కుక్కల్ని కూడా ఇంట్లోనే పెట్టుకొని, ఆ రోగిష్టి తల్లిని పెట్టుకొని ఆ ఇంట్లోనే తలుపులు వేసుకొని ఉంటారట వాళ్ళు. ఇక్కడ మనకి సుస్పష్టంగా అర్థమవుతున్న పాయింట్ ఏమిటి అంటే, the two young girls also mentally disturbed కండిషన్లో ఉన్నారు అనే అంశము అర్థం అవుతోంది. అయితే ఇది బయట వాళ్ళు ఎవరు గమనించాల. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏదో మంచి పిల్లలు తలంచుకు వెళ్తున్నారు, పనికెడుతున్నారు, వచ్చేస్తున్నారు, ఇంతే, ఎవరితో మాట్లాడరు. అదొక్కటే వాళ్ళు చెప్తున్నది. చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళు ఎవరితో కలవరు, ఎవరితో మాట్లాడరు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. ఈ ఇంటి ఓనర్ కూడా ఇల్లు అద్దెకి ఇచ్చిందే కానీ ఫోనుల్లో మాట్లాడుతుందిట, నా అద్దె అడ్వాన్స్ బ్యాక్ ఎప్పుడు ఇస్తారు, అద్దె ఎప్పుడు ఇస్తారు అని. ఎప్పుడైతే చుట్టుపక్కల వాళ్ళు చాలా విచిత్రంగా ఉంది వీళ్ళ చేష్టలు అని కంప్లైంట్ లాగా చెప్పారో, ఆ ఇంటి ఓనరు వాళ్ళని ఖాళీ చేసేయమని చెప్పిందట. డబ్బులు ఇవ్వకపోతే ఖాళీ చేసేయమంటారు కదా, డౌట్ వచ్చి ఖాళీ చేసేయమంటే, లేదండి మీ డబ్బులు ఇస్తాము, కొంచెము మాకు వ్యవధి కావాలి అంటే, మీ డబ్బు వద్దు ఏమొద్దు తర్వాత చూద్దాం, ముందు మీరు ఖాళీ చేసేయండి అందట ఆవిడ. అంటే సరే సంక్రాంతికి ఖాళీ చేస్తాం అన్నారట. ముందు డిసెంబర్ నెలాఖరికి అన్నారట, తర్వాత సంక్రాంతికి అన్నారట, తర్వాత జనవరి 26కంతా ఖాళీ చేస్తాం అన్నారట. ఇవన్నీ ఫోన్ చేస్తే ఫోన్ కూడా తీయరట, మెసేజ్ పెడతారట ఆవిడకి. సో ఆమె ఇంకా ఈ రకంగా వీళ్ళ ప్రవర్తన ఉంటే భరించలేక ఏం చేయాలో దిక్కుతోచక వాళ్ళు చెప్పిన టైము దాకా వెయిట్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందట. ఇస్తే పోలీసులకి వాళ్ళు సమాధానం చెప్పారట. ఏమని, అయ్యా మేము ఈ జనవరి నెలాఖరికి ఖాళీ చేసేస్తాము, వారికి ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చే పెడతాము అని చెప్తే పోలీసులు ఆవిడకి నచ్చ చెప్పి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళడం ఇలాంటిది ఏదో జరిగింది. ఆ తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని తలుపులు తీయట్లా. మెల్లగా ఆ ఇంట్లో నుంచి భయంకరమైన దుర్వాసన వస్తుందట. ఈ ఇంటి ఓనరు 26కు కూడా ఖాళీ చేయకపోయేసరికి వచ్చి తలుపులు కొట్టి తలుపులు తీయండి అంటే తలుపు తీయకుండానే లోపల నుంచి సమాధానం చెప్పారట. మేము 1-2 రోజుల్లో ఖాళీ చేస్తాము, చేసే ముందు మీకు చెబుతాము, మీకు డబ్బు ఇచ్చే పెడతాము, ఇలా సమాధానాలు చెప్తున్నారు. తలుపులు తీయట్లా, బయటికి రావట్లా, ఇంట్లోంచి భయంకరమైన దుర్వాసన వస్తోంది. ఈవిడేమనుకుందిట, ఆ కుక్కల్ని కూడా బయట తిప్పరు అని చుట్టుపక్కల కూడా చెప్తున్నారు కదా, ఆ కుక్కలు షిట్టు వెళ్తాయి కదా, లేదా వాటి యొక్క వన్నులు టూలు వీటి తాలూకు దుర్వాసన అయ్యి ఉండొచ్చు, లేదా కుక్క ఏమన్నా చనిపోయిందేమో, వాళ్ళు అతి ప్రేమగా పెంచుకొని ఆ కుక్కకి పూజలు చేస్తారట, కాలభైరవ పూజలు. వాళ్ళు సాక్షాత్తు కాలభైరవుడు ఈశ్వరుడు ఎల్లకాలము సర్వ దేవతామూర్తిగా ఉండి రక్షిస్తాడు అనే భావనతో వాళ్ళు ఆ కుక్కల్ని పెంచుకుంటున్నారట. అదే విధానంలో వాళ్ళు పూజలు చేస్తూ పెద్ద పెద్ద శబ్దాలు, మ్యూజిక్లు, సౌండ్లు పెట్టుకొని ఆ సౌండ్ల మధ్యలోనే ఎవరైనా తలుపు కొడితే సమాధానం ఇష్టమైతే చెప్పడం, అది ఇంటి ఓనర్కే. ఇలా చేస్తే ఆమెలో రాను రాను ఒక రకమైన భయము అలుముకొని, ఏమిటి వీళ్ళ చేష్టలు చాలా చిత్రాతి చిత్రంగా ఉన్నాయి, వీళ్ళు ఎవరితో కలిసి మాట్లాడట్లేదు, బయటికి కూడా రావట్లేదు, పనుల కోసం వెళ్ళే వాళ్ళు గత వారం రోజులుగా బయటకు కూడా రావట్లేదు, ఏం జరుగుంటుంది, లోపల నుంచి భయంకరమైన దుర్వాసన వస్తుంది అని ఇంకా తాళలేక అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, మర్యాదగా మీరు బయటికి రాకపోతే అది ఇది అని గట్టిగా ఆ చుట్టుపక్కల అందరినీ పిలిచి తలుపులు బాది అంటే, అప్పుడు 22వ తారీఖు రాత్రి వారి తల్లిగారైన లలితమ్మ చనిపోతే 9 రోజుల అనంతరము వాళ్ళల్లో ఒకళ్ళు ఇద్దరు మరి బయటకు వచ్చి బయట మళ్ళీ తాళం వేసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఒక రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారట. మా అమ్మగారు చనిపోయారు అని, శవాన్ని ఇంట్లోనే ఉంది, మీరు మా దగ్గర డబ్బు లేదు అంచేత మీరు వచ్చి చేయవలసిన కార్యక్రమాలు చూడండి అని రిక్వెస్టింగ్గా ఒక కంప్లైంట్ ఇచ్చారట. ఆ కంప్లైంట్ మీద పోలీసులు అక్కడికి రావడము, ఆ దుర్వాసనతో ఉన్న ఇంటి తలుపులు తీసి ఆ లలితమ్మ శవాన్ని మా పోస్ట్ మార్టంకి తీసుకువెళ్ళడము, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆవిడ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అని నిర్ధారణ అయ్యింది అని వార్తల్లో చెప్తున్నారు, పోలీసుల ద్వారా తెలిసింది అని. అయితే ఈ పిల్లలిద్దరూ, మీ తల్లి మరణించినా మీరు 9 రోజులు 8 రోజులు తలుపులు తీయకుండా ఎందుకు అలా లోపల ఉన్నారు ఏమిటి సంగతి అంటే వంతన లేని రకరకాల మాటలు మాట్లాడుతున్నారట. అందులో చిన్నపిల్ల మరీ ర్యాష్గా, మాకిద్దరు మేనమామలు ఉన్నారు. అందులో మా పెద్ద మేనమామ ఆయన జాదుగాడు, ఆయనకి చేతబడులు, మంత్రాలు, ఇవి యంత్రాలు, తంత్రాలు అన్నీ వచ్చు. ఆయన ఒక బ్యాంకులో చిన్న ఉద్యోగం చేస్తాడు, సైడ్ బిజినెస్ ఇది మెయిన్గా. ఆయన మా అమ్మ మీద ప్రయోగించాడు, అందుకే మా అమ్మ చచ్చిపోయింది. అలాగే ఇంతకుముందు మా చిన్న మేనమామని కూడా చచ్చిపోవడానికి ఆయనే కారణం, ఆయన మీద కూడా ఈ మంత్రప్రయోగం చేతబడి చేశాడు. ఇలా ఆయన మీద వీళ్ళు కాసేపు కాసేపు మా అమ్మ చనిపోయింది, ఆ కాలభైరవుడు తిరిగి మళ్ళీ ప్రాణం పోస్తాడేమో అనే ఆశతో మేము పూజలు చేశాము ఇన్ని రోజులు, అందుకని మేము తలుపులు తీయలేదు అని కాసేపు కాసేపు మా అమ్మ పోయిన దుఃఖంలో మా దగ్గర చేతిలో చిల్లి గవ్వలేదు, ఏం చెయ్యాలి, ఇంకా మా బతుకు ఎలా గడపాలి, ఈ శవాన్ని ఏం చెయ్యాలి అని దిక్కుతోచక దుఃఖిస్తూ అలాగే ఉండిపోయాము, మా బ్రెయిన్ ఆబ్సెంట్ అయిపోయింది అని కాసేపు ఇలాగా విధ విధాలుగా రకరకాలుగా పోలీసులతోటి లేదా చుట్టుపక్కల వాళ్ళు లేదా ఈ మీడియా వాళ్ళు ఎవరు వెళ్ళి ప్రశ్నిస్తే వాళ్ళతోటి. నేను చూశానండి న్యూస్లో ఒక మీడియా వాళ్ళని కూడా తిడుతున్నారు ఈ పిల్లలు. కంప్లైంట్ ఏం రాశారు అంటే, మీ వల్లే మా అమ్మ చచ్చిపోయింది అని పోలీస్ కంప్లైంట్లో రాశాను, అదే ఇప్పుడు అక్కడ ఇవ్వడానికి పెడుతున్నా అని అంటుంది ఆ అమ్మాయి. అంటే they are mentally disturbed condition, they are not in good mental condition. That is very clear, number one. Number two, వాళ్ళ మదర్ కూడా తనకు జీవితంలో జీవిత భాగస్వామి అయిన భర్తతో తేడాలు వచ్చి అతనితో విడిపోవడము, పుట్టింట్లో ఉన్న ఒక్కగానొక్క తల్లి కూడా చనిపోవడము, బ్రతుకు తెరువుకి ఈ పసిపిల్లలైన ఆడపిల్లల మీద ఆధారపడవలసి రావడము, ఆ చాలీ చాలని జీతంతో అద్దె కూడా కట్టుకోలేక తినడానికి తిండి లేక నానా అవస్థలు అగచాట్లు పడుతూ ఆవిడ మానసికంగా చాలా కృంగిపోయి అనారోగ్యం పాలయ్యి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. సో టోటల్గా స్టోరీ ఏమిటి అంటే ఆ ఇద్దరు మెంటల్లీ Disorder కండిషన్కి రీచ్ అయ్యారు.
Disorder.
ఈ తల్లి చనిపోయింది. ఇప్పుడు పోలీసులు పోస్ట్ మార్టము చేస్తే తెలిసిన విషయము, చేయిస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో తెలిసిన విషయం ఆవిడ హార్ట్ అటాక్తో చనిపోయింది, అనారోగ్యంతో పోయింది అని.
Heart attack.
మరి ఈ మరణ వార్త తెలిసి కూడా ఆ భర్త రాజు అనే అతను మరి ఎందుకు రాలేదు అనేది మరో కోణం. ఆమె లలిత భర్త అయినటువంటి రాజు అతను ప్రెస్ వాళ్ళు వెళ్ళి అతన్ని అడిగితే, ఏమయ్యా నీకు నీ భార్య మరణ వార్త తెలుసా అంటే, తెలుసండి, మరి నీవెందుకు అక్కడికి రాలేదు? నీ ఇద్దరు కూతుళ్ళు భార్యని ఇప్పుడైనా నువ్వు క్షమించి రావాలి కదా అంటే, నన్ను వద్దనుకొని నన్ను దిక్కుమాలిన వాడిగా వదిలేసి వెళ్ళిపోయారండి. వాళ్ళ బిహేవియర్ మంచిది కాదండి. నాకు మొదటి నుంచి కష్టపడి పని చేసుకొని సాయంత్రం అయ్యేసరికి ఏదో సంపాదించింది ఇంట్లో భార్య చేతికిచ్చి ఒక సీసా కళ్ళు తెచ్చుకొని ఏదో ఒక సీసా బీరు తెచ్చుకొని తాగి పడి ఉంటాను. అలా నేను తెచ్చుకున్న మందుని నా భార్య పిల్లలు కూడా కొంచెం కొంచెం సేవించేవాళ్ళు. వాళ్ళకు కూడా మందలవాటు ఉంది. అంతేకాదు, ఆ తల్లి పిల్లలు కూడా చెడు తిరుగుళ్ళు తిరిగేవారు.
ఎలిగేషన్.
నేను ఒకసారి ఇంటికి వచ్చేసరికి నాకు తెలుసున్న ఒక వ్యక్తితోటి నా భార్య వాడితో కలిసిపోతుంది ఎక్కడికో. ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే నీకేంటి చెప్పేది అంది. పిల్లల్ని అడిగితే నువ్వు నోరు మూసుకో అన్నారు. ఇదండి పరిస్థితి. అటువంటి భార్యతోటి బిడ్డలతోటి నేను ఎలా కలిసి జీవించగలను? అందుకని విడిపోయాను నేను. నా బతుకు నేను బతుక్కుంటున్నా. వాళ్ళు నన్ను నాతో జీవితంలో కలిసి జీవించే హక్కును కోల్పోయారు. వాళ్ళు ఉన్నా చచ్చినా నాకు సంబంధం లేదండి. నేను వాళ్ళు తిరిగి నా దగ్గరికి వచ్చినా పోషించే స్థితిలో లేనండి. ఇలా చెప్తున్నాడు ఆ రాజు అనే అతను. మరి ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ పిల్లల్ని ఇప్పుడు దైవంలాగా ఆదుకోవలసినది ఎవరు? Women and child welfare department వాళ్ళు, పోలీసు వారు ఈ ఆడపిల్లలిద్దరినీ అక్కడికి పంపించాలి. వాళ్ళు వీళ్ళ యొక్క మానసిక స్థితి మెరుగుపడేదాకా వైద్యం చేయిస్తారు. తర్వాత వాళ్ళు కొద్దో గొప్ప చదువుకున్నారు, 10th inter ఏదో చదువు ఉంటారు.
సపోర్ట్ ఇస్తారు ఏదో.
వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుక్కోవడానికి వాళ్ళకి బ్రతుకు తెరువు జీవనాధారం ఏర్పాటు చేస్తారు.
ఏదో జీవనాధారం.
అంతేకాని ఈ తాగుబోతు తండ్రి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ జీవితాలు బాగుపడవు.
ఎలా గుడ్ ఒపీనియన్ లేదు కదా.
తర్వాత ఇంకొక క్రైమ్ కూడా వాళ్ళు చేయడానికి సిద్ధపడ్డారు. ఏమిటో తెలుసా అండి? తల్లి చనిపోయింది, ఇంకెవ్వరూ లేరు, మనం కూడా బతికి ఏం చేస్తామని వాళ్లకు వాళ్ళు ఒక ఉత్తరం రాసేసి సూసైడ్ లెటరు, సూసైడ్కి కూడా ట్రై చేశారు. కానీ వాళ్ళ ప్రయత్నం ఫలించలేదు, చావలేకపోయారు. చద్దామనుకొని ప్రయత్నించారు, ఇద్దరి మెడల మీద ఘాట్లున్నాయి, కానీ మృత్యువు వాళ్ళని దరి చేర్చుకోలేదు, దయతో వదిలేసింది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా భూమి మీద నూకలు ఉంది కాబట్టి.
ఆయుష్ ఉంది.
ఇటువంటి మానసిక దౌర్బల్యంతో బాధపడుతున్న ఆ పిల్లలిద్దరినీ మన ప్రభుత్వమే హక్కును చేర్చుకొని women and child welfare department వాళ్ళకి వీళ్ళని ఒప్పచెప్తే వాళ్ళ మానసిక దౌర్బల్య స్థితి నుంచి వాళ్ళని బయటపడేసి వాళ్ళు కూడా చక్కగా భగవంతుడిచ్చిన బతుకుని బతికే ఏర్పాటు సహాయ సహకారాలు అందిస్తారు. వాళ్ళకు వచ్చిన కష్టము నష్టము ఏమీ లేదు. ఎప్పటికైనా వాళ్ళు వాస్తవాల్ని వాస్తవంగా పోలీసులకి చెబితే వాళ్ళు ఇటువంటి సహాయ సహకారాలని అందించే ఆస్కారము ఉంది అని నా అభిప్రాయం అండి. ఏమైనప్పటికీ సమాజంలో ముఖ్యంగా భాగ్యనగరంలో తరచుగా అనేక అఘాయిత్యాలు, దుర్మార్గాలు, ఆత్మహత్యలు, రేపులు, మరణాలు, ఇవన్నీ దోపిడీలు, ఇలాంటివి అనేకం జరగడానికి ముఖ్యమైన కారణాలు మూడు నేను మొదటి నుంచి చెప్తున్నవి. ఒకటి, సరిగ్గా ఎడ్యుకేషన్ లేకపోవడము. రెండోది పేదరికము. మూడోది ఉన్నంతలో దుర్వ్యసనాలు, ఆ దుర్వ్యసనాలకి సహకరిస్తున్న పరిసరాలు, మనుషులు. వీటి వల్ల సమాజంలో చాలామంది వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. దయచేసి అటువంటి వారిని కాపాడవలసిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వానికి ఉంది. కానీ అలాంటి పనులకి పాల్పడకుండా ప్రభుత్వం పెట్టిన ఎన్నో పథకాలు ఉన్నాయి, ఎన్నో ఆసరా వసతి గృహాలు ఉన్నాయి. వాటిలో వీళ్ళు వినియోగించుకొని వారి సేవల్ని చక్కగా వాళ్ళ జీవితాల్ని జీవించవచ్చు. ఇలా అర్ధాంతరంగా డిప్రెషన్కి లోనవ్వడము, ఆత్మహత్యలకు పాల్పడ్డము ఇటువంటివి, లేదా బ్యాడ్ హ్యాబిట్స్కి లోనవ్వడము, లేదా రాంగ్ రూట్లో ట్రావెల్ చేసి లైఫ్ని స్పాయిల్ చేసుకోవడము చేయవలసిన అవసరము అగత్యము ఎంత మాత్రమూ లేదు.
స్పాయిల్
ఈనాటి యువత చాలా తొందరపాటుతనము, దురుసుతనంతో అనేక ప్రలోభాలకి లోనవుతున్నారు. అందులో ఈ అక్కా చెల్లెళ్ళు కూడా ఒకరు అని మనం నిస్సందేహంగా అనుకోవచ్చు. వీళ్ళకి ఇప్పుడు తప్పనిసరిగా వాస్తవాలు గనక వీళ్ళు పోలీసులకి చెప్తే వాళ్ళకి రక్షణ కల్పించే ఆస్కారము ఉంది. అంచేత బెంగపడక్కర్లేదు.